Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ Egg rice. ఇలా ఎప్పుడైనా మీరైతే ట్రై చేశారా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ, ఎంతో రుచిగా ఉండే Egg rice అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అన్నం వండుకొని పక్కకు పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఇందులో మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాల్చిన చెక్క, బగారాకు, లవంగాలు, యాలకులు, రాతి పువ్వు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు రెబ్బర కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక టమాటాను కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని టమాటాలు ముక్కలు ఉడికేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన టమాటా ముక్కలను ఆనియన్ను ఒక సైడ్కు అనుకొని ఇందులో ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకెక్కువ ఎగ్స్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కదలకుండా వదిలేసి తర్వాత చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా స్లోగా అనుకుంటూ ఈ విధంగా పీసెస్గా చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇందులో కారం కొంచెం తక్కువే పడుతుంది. నేను టీ స్పూన్నర వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్టు, టీ స్పూన్ అల్లము, అలాగే half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన అన్నాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా నాలుగైదు నిమిషాల పాటు కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాస్మతి రైసే కాకుండా ఇలా మామూలు రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా చాలా బాగుంటుంది. నైటు మిగిలిన అన్నం కూడా ఇలా చేసుకొని తినొచ్చు. లాస్ట్గా కొంచెం కొత్తిమీర ఆకు అలాగే నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్ట్గా ఎంతో రుచిగా ఉండే Egg rice కంప్లీట్గా అయిపోయింది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.